సకల ఐహికానంద సాధనకు, శాశ్వత కైవల్య సంప్రాప్తికి ఏకైక మార్గం.
బాబా మీకు పుణ్యం ఉంటుంది. ఈ పిల్ల సత్యనారాయణ స్వామి వారి దయ వల్ల కలిగింది, చల్లగా పెరిగింది. ఆ వ్రతాన్ని కళ్ళారా ఒక్కసారి చూడనివ్వండి అంట.
వీల్లేదని మీకు కాదు చెప్పేది. ఈ వ్రతాలు అరికట్టమని మా శివకేశవ మహారాజు గారి ఆజ్ఞ. ధిక్కరించిన వారిని డొక్కి దించేస్తాం.
ఏమయ్యా
వస్తున్నా. ఆడకూతురు లేకపోతే నీకే నలేదో బుద్ధి.
అయ్యా, తమరు డొక్క చింపనూ వద్దు, డోలు కట్టనూ వద్దు. ఏదో ఆడదాని మాట విని వెంట వచ్చా. తంట అంతా చూసిందిగా, ఇక మేము వస్తాం. నా గొంతుకే మీరు పట్టుకోవాలండి, మేమే వస్తాం. సరే.
మాధవ బాబు, ఎంత పని జరిగింది. ఇవాళ ఎవరు ముఖం చూసావు?
ఎంత అత్యాచారం! అహింసే పరమధర్మం అనుకునే ఆర్యావర్తంలో అమానుష హింసాకాండ ఎంత దారుణం! స్వామి సన్నిధికి దయచేయండి. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
నా జీవితమే ధన్యమైంది. అంధకారంలో అలమటించే ఈ జీవితానికి ఆశాజ్యోతి కనిపించింది. అజ్ఞానులైన మానవులను ప్రబోధించి సత్యనారాయణ వ్రతాన్ని బోధించే మీరు ప్రపన్నులు, తపస్సంపన్నులు. మీరు సాక్షాత్ భగవత్ స్వరూపులు.
ఆ మాట అనకండి. ఈషణ లంపటుడై అరిషడ్వర్గాలలో అల్లాడే అల్ప మానవుడెక్కడ? ఆ భగవత్ స్వరూపం ఎక్కడ?
మీరు అన్నిటికీ అతీతులు, జితేంద్రియులు. మానవ సేవే మాధవ సేవగా భావించి ఆచరించి తరించే మహానుభావులు. మీ దర్శన భాగ్యంతో నా జీవితం చరితార్థమైంది.
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
స్వామి రక్షించండి స్వామి, కాపాడండి స్వామి.
సర్వరక్షకుడు సర్వశిక్షకుడు ఆ జగన్నాథుడు. స్వామి పాదాలు ఆశ్రయించండి.
చెప్పు స్వామికి క్షమార్పణ పెట్టు, స్వామికి నమస్కారం. బుద్ధి బుద్ధి గడ్డి.
ఓం నమో నారాయణ.
స్వామి రక్షించండి, కాపాడండి.
ఓం నమో నారాయణ.
పక్షి బ్రతికాన్రా, బయటపడ్డాం.
వెన్నెల దీవిలో వెలిసే నవ్వును, విరిసే సుమాలలో పరిమళము నేనే, వన్నెల తిన్నెలలో నెరజాన నేనే నేనే.
సుఖముగా ఉందురు. ఇది ఏ ప్రజానికి శివకేశవులాన ఈ మాటను జవదాడేవారు లేరు.
లెస్స లెస్స రతనగా పుత్రి పుత్రి కామేశి సంభూతి గాండ్రించే ఈ పులి కడుపున అనే పిల్లి పుడుతుందా? ఈ రాజదేవుని కడుపున రాకుమారి దేవతే పుట్టింది.
నాన్న, ఇదంతా మీరు ఉగ్గుపాలతో నేర్పిన పాఠమేగా?
లెస్స లెస్స మన సిద్ధాంతాన్ని ఎవరైనా రాద్ధాంతం చేసి అంతం చేస్తే వారి డొక్క చించి డోలు కట్టు.
డొక్కాదించారు, డోలు కట్టారు.
ఎవరిని?
మమ్మల్ని ఎవరో సత్యదాసట. అంత గారడి మాయ మంత్రం. మనుషులు మానులయ్యారు. వ్రతాల మహిమ పెరిగింది, మన మతం పేరు అవమానం పెరిగింది.
ప్రజలు మన మతం అంగీకరించరా? మన పూజలు చెయ్యరా? మా పని ఇంకేనా?
నాన్న, అధైర్యపడకండి.
అమ్మా పన్నా
ఆ వ్రతాల వాడి అంతు తేలుస్తాను. మన రాచరికపు దైవ సిద్ధాంతాన్ని నిలబెడతాను. మాయలు మంత్రాలు చూపే ఆ వ్రతాల వాడిని మూలధ్వంసం చేస్తాను.
లెస్స లెస్స రతనగా పుత్రి పుత్రి కామేశి సంభూతి శాంతించు. ఏ పని తొందరపడి ఆలోచించవలే, ఆలోచించి తొందరపడరాదు. నీ పితృవాక్యం పాలించు, కోపం తగ్గించు.
తగ్గుట ఎందుకైనా మంచిది. తగ్గుట హెచ్చుట కొరకే వాడు కొరకరారే కొయ్య.
చేతకాని పక్షి చెయ్యలేనంది నోర్మయ్యండి. ఈ దేవాంశ సంభూతిని ఎవరూ ఏమీ చేయలేరు. ఆ మాయావిని ఇప్పుడే మట్టు పెడతాను.
లెస్స లెస్స రత్నగాపుత్రి శాంతించు. ఈ పితృదేవులు యోగరీతిలో తర్జన భర్జన చేసి కర్తవ్యం నిర్ణయిస్తాడు.
ఓహో ఓహో చందమామ వగల మారి ఓ మామ. ఓహో ఓహో చందమామ వగల మారి ఓ మామ, తీసుకుపో ప్రేమ దాపు మోసుకురా తొలి జవాబు. ఓహో ఓహో చందమామ వగల మారి ఓ మామ.
ఓహో ఓహో చందమామ వగల మారి ఓ మామ, తీసుకోను ప్రేమ దాపు మోసుకుపో నా జవాబు. ఓహో ఓహో చందమామ వగల మారి ఓ మామ.
చూడ చూడ వేడుకైన చుక్కను, వేడుకొని చేతుము నా పక్కను. తెలుసు నీకు వలపుల యవ్వారము, చేయవోయి లాభసాటి బేరము. నీ కష్టమోసుకోము బాబు ఇదో నూలు దారము. ఓహో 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 సంగమామ వగల మారి ఓ మామ. ఓహో ఓహో చందమామ వగల మారి ఓ మామ. మనసేమో తెలుసుకునేటందుకు. ఓహో ఓహో చందమామ వగల మారి ఓ మామ.
అయ్యా కనకయ్యా, నా మాట వినవయ్యా. అరే నా చెయ్యి వదలవయ్యా. చచ్చావరా, మీ నాన్న పిలుస్తున్నాడు, వెళ్ళవయ్యా. అయ్యా బాబు, ఈసారి తానే వస్తాడు, వదలవయ్యా.
కళావతి వెళ్ళిపోతావా? నేను మళ్ళీ ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండు. నీ అయ్యతోడు నీతోడు.
అయ్య బాబు,
ఒరే కనకం,
వచ్చేసానయ్యా.
ఎక్కడ తెచ్చావు? ఎంత పిలిచినా పలకో.
దొడ్డి బాకిరి గాడు పున్నమ చంద్రుని చూస్తూ ఉంటే నాకు ఎట్టెట్టాగో ఉంది. అక్కడే నిలబడి చూస్తూ ఉండిపోయాను.
ఏడ్చావు కానీ గొంతు ఎండుకుపోయిందిరా, కొంచెం మనుషులు పోయి.
ఓ ఇక నువ్వు పడుకోయ్యా, నాకు నిద్ర వస్తుంది.
కళ మిద్దె మీద తలుపులన్నీ వేసావంటే?
ఏమ్మా? అబ్బబ్బబ్బా, అన్ని వేసే ఉన్నాయి, నువ్వు పడుకోమ్మా. ఎప్పుడూ ఒకటే యావా.
ఇదిగో నిన్నే తాళా చేతులు ఎక్కడ పెట్టావయ్యా?
నీ తల కిందే ఉన్నాయే.
అసలే చీకటి రోజులు, ఏ దొంగ అయినా వినేను, ఎందుకంత పెద్ద గరుస్తావు?
ఓహో ఓహో చందమామ పగల మారి ఓ మామ, ఓహో ఓహో చందమామ.
అమ్మా, నువ్వు వాడిని చూస్తే మూత పడిపోతావు. నువ్వు ఇక్కడే ఉండు, తలుపు రెడీ ఆయన కడిగేసుకో. భయం ఆ కోసాన్ని పెట్టే దూరి పైన మూత.